ఇబ్రహీం కుతుబ్షా విజయనగర రాజు అళియ రామరాయల ఆశ్రయం పొంది ఏడు సంవత్సరాలు విజయనగర సామ్రాజ్యంలో ఉన్నాడు. తెలుగు భాషను ఆదరించాడు. ఇబ్రహీం కుతుబ్షాను మల్కిభరాముడు అని పిలిచేవారు. తెలుగు కవులను ఆదరించినందుకు ఈయన ఈ బిరుదును పొందాడు. ఇబ్రహీం కుతుబ్షా కాలంలో దక్కనీ ఉర్దూ అనే మాండలిక ఉర్దూ భాష ప్రారంభమైంది. ఇబ్రహీం కుతుబ్షా కవితా గోష్ఠులు జరిపే ప్రదేశాన్ని ఆషీఖానా అని పిలిచేవారు. ఇబ్రహీం కుతుబ్షా నిర్మాణాలు: హుసేన్ సాగర్, ఇబ్రహీంపట్నం చెరువు, మూసీ నదిపై పురానాపూల్ వంతెన, లంగర్ హౌస్, పూల్బాగ్ ఉద్యానవనం, ఇబ్రహీంబాగ్, గోల్కొండ కోటకు ప్రాకారం నిర్మించాడు. ఇతడు తమకు ఆశ్రయమిచ్చిన విజయనగర రాజు అళియ రామరాయలని బ్రహ్మణి రాజ్యంలో కుమ్మక్కై రాక్షస తంగడి యుద్ధంలో పదిహేను వందల అరవై ఐదో సంవత్సరంలో వధించాడు. ఇబ్రహీం కుతుబ్షా భార్య పేరు భగీరథీదేవి. భగీరథీదేవి పేరు మీదుగా గోల్కొండ ప్రాంతానికి భాగీరథి నగరం అని పేరు పెట్టాడు.